Hello guys, welcome to rosxy queen. ఏంటి వంటలు, ఎందుకు ఇవన్నీ చూపించుతున్నారు, దాని గురించే ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఈరోజు మా అమ్మమ్మ గారు సంపద శుక్రవారం ఉద్యాపన తీసుకున్నారు. అంటే ఏంటి అని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సంపద శుక్రవారం నోమంటే ప్రతి శుక్రవారం ఉదయాన్నే లెగిసి తలంటి స్నానం చేసి లక్ష్మీదేవికి ఆ పూజ తీసుకుంటాం. ఆ రోజు మనము ఉల్లిపాయ అట్లా తినకూడదు, ఇంటి పూట ఉపవాసం చేయాలి. వీడియోలో మొత్తం అంతా తెలుసుకుందాం. ఇలా మా మామగారు ఉదయం నాలుగు గంటలకి శుక్రవారం ఆ రోజున లక్ష్మీ పూజ తీసుకున్నారు. మీరు లక్ష్మీదేవిని దర్శించుకోండి. మా అమ్మమ్మ గారు ప్రతి శుక్రవారం ఉపవాసంతో ఉండి ఇలా ఐదు సంవత్సరాలు ఈ నోముని పట్టించారు. ఇలా ఐదు సంవత్సరంల తరువాత మనం ఉద్యాపన తీసుకోవాలి. ఈ ఉద్యాపన ఆరో సంవత్సరంలో మంచి వారం చూసుకొని అది శుక్రవారం రోజున ఈ ఉద్యాపన పట్టించాలి. ఈ ఉద్యాపన ఎలా జరుపుకుంటారో చూద్దాం. ఐదు పిండి వంటలతో అలానే ఐదుగురు ముత్తైదువులను పిలుచుకొని వాళ్ళకి తాంబూలం అందించి భోజనాలు పెడతాం. ఈ తాంబూలానికి కావలసిన వస్తువులు మనం ఇప్పుడు తెలుసుకుందాం. తీరా రాకెట్ మొక్క, పసుపు కుంకుమ, కాటుక దువ్వెన, అద్దము, పారాణి. ఇలా మనము ఈ ముత్తైదులకి అందిస్తాం. అందించే ముందు మనము ఇచ్చుకుందాం వాయనం, పుచ్చుకున్న వాయనం అది అంటూ అందించాలి. ఇలా తాంబూలం అందించిన తర్వాత గౌరీదేవికి దండం పెట్టిన పదాలు ఈ ముత్తైదులకి భోజనం పెడతాం. ఇవన్నీ చూడండి, వండిన వంటకాలను మనకు చూపించు సరదాగా పాట పాడుతున్నారు.
భోజనం ప్రసాదం కక్కరాలు గులాబ్ జాలు. కాలీఫ్లవర్ కూర, తోటకూర పప్పు, చిక్కుడుకాయ వేపుడు, దొండకాయ ఫ్రై, బియ్యాల వారి విందు, నాటి ముందు.
ఇది వియ్యాల వారి విందు కాదు కదా అత్త.
పరవన్నమును.
అది.
కొబ్బరికాయ పచ్చడి, మా శనగపప్పు పచ్చడి.
ఇలా ఐదు రకాల అన్నాలతో, ఐదు రకాల పచ్చళ్ళతో, ఐదు రకాల పప్పులతో, అలానే ఐదు రకాల స్వీట్తో ఇలా ముత్తైదువులకి హిందూ సంప్రదాయ పద్ధంగా చక్కగా అరిటాకులో నెయ్యి వేసి భోజనం పెట్టారు. నేను చెప్పే మాటల్లో తప్పులు ఉంటే తెలియజేయండి. ఇలా సంపద శుక్రవారం ఉద్యాపన చాలా బాగా ముగిసింది. మీకు ఈ వీడియో నచ్చినట్టే అనుకుంటున్నాను. నచ్చిందైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఉమ్మా.